Hi friends, welcome to our channel crezydeva for you. మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల వాతావరణ సమాచారం తెలుసుకుంటాము. ముఖ్యంగా మనకు ఈ నెల మే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో పలు ప్రాంతాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. మనము గత మనం గత వీడియోలో చెప్పుకుంటూ వస్తున్నాము, కొన్ని ప్రాంతాల్లో అయితే భారీ వర్షాలు, మరి కొన్ని ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని మనం ఏ విధంగా అయితే చెప్పామో ఆ ప్రాంతాల్లో అయితే భారీ విష భారీ వర్షాలు చితగొట్టేసిందనమాట. మనకు ఇప్పుడు కూడా ఈ రానున్న మూడు నాలుగు రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు ఉన్నాయి. అవి ఏ ప్రాంతాలని సమాచారం ఈ వీడియోలో తెలుసుకుంటాము. ఇంకొక విషయం, మన ఆంధ్ర మరియు తెలంగాణ తెలంగాణలో నైరుతి ఋతుపవనాలు అనేది ఈ నెల చివరిలోగా తాకే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాలలో ఈ నెల చివరిలోగా ఈ నైరుతి ఋతుపవనాల వ్యాప్తి అయితే ఉంటుంది. మనకు ఈ నెల ఇరవై రెండు అంటే ఈ రోజు లేదా రేపు మన తమిళనాడు తీరాన్ని ఈ నైరుతి ఋతుపవనాలు తాకడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మనకు ఇరవై ఆరు లేదా ఇరవై ఏడు తేదీ లోపల ఆంధ్ర తీరాన్ని తాకడం అయితే జరుగుతుంది. ఆ ప్రదే ఆ టైంలో కూడా మనకు పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తుంది. అదేవిధంగా మనకు ఈ నెల చివరిలో ఒక అల్పపీడనం ఏర్పడుతుంది. దాని ఇంపాక్ట్ అయితే ఆంధ్రప్రదేశ్ మీద అంతగా ఉండకపోవచ్చు. దాని ఇంపాక్ట్ ఖచ్చితంగా ఉంటే నేను మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. పూర్తిగా సమాచారంలో వెళ్ళే ముందు నాదొక స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో నేను చెప్పే విధానం మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ను ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లు అందుకుంటారు. ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. Thank you.
ఇంకా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి ప్రస్తుత శాటిలైట్ ఇమేజ్, మే ఇరవై రెండవ తేదీ ఉపగ్రహ చిత్రం. భారతదేశం మొత్తం మీద చూసుకున్నా కూడా ఎక్కడైనా బలమైన మేఘాలు ఉన్నాయి అంటే ఇక్కడ అరేబియా మహాసముద్రంలో బలమైన మేఘాలు విస్తరించి ఉన్నాయి. అదేవిధంగా బంగాళాఖాతంలో ఇక్కడ ఒడిశా సమీపంలో కూడా బలమైన మేఘాలు విస్తరించి ఉన్నాయి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్కి దగ్గరగా విజయ విజయనగరం దగ్గర నుంచి ఇక్కడ దివిసీమ ఈ ప్రాంతంలో కూడా మంచి మేఘాలు విస్తరించి ఉన్నాయి. ఎందుకు ఉన్నాయి అని ఒకసారి గమనించినట్లయితే బంగాళాఖాతంలో ఇక్కడ బలమైన మేఘాలు విస్తరించి ఉన్నాయి. ఒక ఆవర్తనం విస్తరించి ఉంది ఇంతకుముందు అని చెప్పుకున్నాం. ఈ ఆవర్తనం ఇటువైపు వెళ్తుంది అనుకున్నాం కదా, కాకుండా ఇటు స్ట్రైట్గా వెళ్ళి ప్రస్తుతానికైతే ఇక్కడ ఒక ఆవర్తనంగా ఉంది అక్కడ, అందుకోసము బలమైన మేఘాలు విస్తరించి ఉన్నాయి. అది ఓకే. ఇక్కడ అరేబియా మహాసముద్రంలో కూడా ఒక ఆవర్తనం ఏర్పడి ఉందనేసి ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం. అది ఉంది, అది ఒక అల్ప అల్పపీడనంగా వ్యాప్తి చెందే అవకాశం అయితే ఉంది. దీని కారణం చేత మనకు ఇక్కడ బలమైన మేఘాలు విస్తరించి ఉన్నాయి. ఇక్కడ బలమైన మేఘాలు విస్తరించి ఉన్నాయి. ఈ అల్పపీడనం అనేది రూటు ఈ విధంగానే వెళ్ళే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా మనకు ఈ అల్ప ఆవర్తనం అనేది ఇంతకు ముందు మనకు ఇక్కడ దివిసీమ దగ్గర నుంచి ఈ విధంగా పైకి వెళ్తుంది అనుకున్నాము. ఈ విధంగా వచ్చి అదేవిధంగా ఇక్కడున్న ఈ అల్పపీడనం ఈ విధంగా వచ్చి క్రాస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి ఉన్నాయనుకున్నాం. కానీ ఈ రెండు వర్కౌట్ అయ్యే ఛాన్సెస్ అయితే లేదు. ఇక్కడ అరేబియా మహాసముద్రంలో ఉన్న అల్పపీడనమేమో ఇటువైపు పైకి వెళ్ళిపోతుంది. అదేవిధంగా ఇక్కడ మన బంగాళాఖాతంలో ఉన్న ఒడిశా సమీప ఇక్కడ ఒడిశా సమీపంలో ఉన్న ఆవర్తనమేమో ఇట్లా పైకి ఛత్తీస్గఢ్ ఆ వైపుకి వెళ్ళిపోతుంది.
ప్రస్తుతానికి ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ దగ్గరలో కొన్ని మేఘాలు, బలమైన మేఘాలు విస్తరించి ఉన్నాయి. దాని కారణం చేత మనకు ఈ రోజు నుంచి పలు ప్రాంతాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. మనకు గడిచిన మూడు నాలుగు రోజులలో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో అతి భారీ వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు కూడా నమోదయ్యాయి. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కూడా కుండపోత వర్షాలు పడడం అయితే జరిగింది. ఇప్పుడు కూడా ఇప్పుడు రానున్న మూడు నాలుగు రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో మంచి వర్షాలు ఉన్నాయి. అవి ఏ ఏ ప్రాంతాలనే సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఇప్పుడు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వర్షాలు ఏ విధంగా ఉంటాయి నేటి నుంచి రానున్న నాలుగు రోజుల పాటు, అంటే మే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల వరకు ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో వర్షాలు ఏ విధంగా ఉంటాయనేది తెలుసుకుందాం. ముఖ్యంగా భారీ వర్షాల నుండి అతి భారీ వర్షాలు ఎక్కడెక్కడ నమోదయ్యే అవకాశాలు ఉన్నాయో తెలుసుకుందాం. దాని తర్వాత మోస్తారు నుండి భారీ వర్షాలు, తేలికపాటి జల్లులు ఏ విధంగా ఉంటాయో పూర్తిగా తెలుసుకుందాం. ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడ గమనించినట్లయితే అనకాపల్లి దగ్గర నుంచి మొదలుకొని పై భాగాలు, ఇక్కడ విశాఖపట్నము, విజయనగరము, అదేవిధంగా శ్రీకాకుళము, పార్వతీపురం మన్యము, అదేవిధంగా పాడేరు ఈ సమీపంలో కొన్ని భాగాలు, అల్లూరి సీతారామరాజు డిస్టిక్లో కొన్ని భాగాలు, ఈ భాగాలలో మనకు భారీ వర్షాల నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఈ రానున్న నాలుగైదు రోజుల పాటు మనకు కనిపిస్తుంది. అదేవిధంగా తెలంగాణలో గమనించినట్లయితే వరంగల్ వరంగల్ పరిసర ప్రాంతంలో కూడా మంచి వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా జగిత్యాల పరిసర ప్రాంతంలో కూడా మంచి వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. పెద్దపల్లి, ఆదిలాబాద్, కొమ కొమురం భీం ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, అదేవిధంగా ములుగు, జయశంకర్ భూపాలపల్లి, పెద్దపల్లి, మంచిర్యాల్, కరీంనగర్ ఈ పరిసర ప్రాంతంలో మనకు మోస్తారు నుండి భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల అత్యంత భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఇప్పుడు ఇప్పుడు చెప్పుకున్న ప్రాంతాలలో మనకు కనిపిస్తుంది. ఇప్పుడు చెప్పుకున్న ప్రాంతాలలో మనకు కనిపిస్తుంది. ఇప్పుడు వచ్చేసి మోస్తారు నుండి భారీ వర్షాలు ఎక్కడ నమోదయ్యే అవకాశాలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాము. ఈ పరిసర ప్రాంతంలో ఇక్కడ గమనించినట్లయితే ఈ పరిసర ప్రాంతంలో ఫస్ట్ తెలుసుకుందాం. మనకు ఆ మనకు నిర్మల్ కావచ్చు, నిర్మల్ కావచ్చు, అదేవిధంగా రంగారెడ్డి కావచ్చు, నల్గొండ కావచ్చు. అదేవిధంగా గమనించినట్లయితే నగర కర్నూలు, నల్గొండ, సూర్యాపేట, ఖమ్మము, జ ఇది జోగులాంబ, గద్వాలు, వనపర్తి, మహబూబ్ నగరు, హైదరాబాద్ సరి సరిహద్దు ప్రాంతాల్లో ఇక్కడ రంగారెడ్డి డిస్టిక్, వికారాబాదు, మహబూబ్ నగరు, నారాయణపేట ఈ పరిసర ప్రాంతంలో మనకు మోస్తారు నుండి అక్కడ అక్కడక్కడ భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఇక్కడ ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఈ సరిహద్దు ప్రాంతాలలో ముఖ్యంగా ఇక్కడ ప్రకాశం సరిహద్దు ప్రాంతాల్లో మనకు పలు ప్రాంతాల్లో ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. పల్నాడులో కూడా మంచి వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. గుంటూరు పరిసర ప్రాంతంలో మంచి వర్షాలు ఉంటాయి. అదేవిధంగా బాపట్ల, మచిలీపట్నము, విజయవాడ, భీమవరము, ఏలూరు, తూర్పుగోదావరి, కాకినాడ, అదేవిధంగా అనకాపల్లి, కోనసీమ, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్ డిస్టిక్, అదేవిధంగా అల్లూరి సీతారామరాజు డిస్టిక్, అదేవిధంగా అమరావతి పరిసర ప్రాంతంలో ఈ పరిసర ప్రాంతంలో మనకు మంచి వర్షాలు చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. అత్యంత భారీ వర్షాలని చెప్పను కానీ తేలికపాటి నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఇప్పుడు చెప్పుకున్న ప్రాంతాలలో మనకు కనిపిస్తుంది. అదేవిధంగా ఇక్కడ గమనించినట్లయితే ఈ రాయలసీమ బెల్ట్లో ఈ రాయలసీమ బెల్ట్లో కర్నూలు డిస్టిక్ కావచ్చు, అనంతపురం కావచ్చు, వైఎస్ఆర్ డిస్టిక్ కావచ్చు, నెల్లూరు కావచ్చు, అదేవిధంగా మనకు ఇక్కడ తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, పుట్టపర్తి, అన్నమయ్య, పుట్టపర్తి, అదేవిధంగా ఈడ సత్యసాయి, వైఎస్ఆర్ డిస్టిక్, నెల్లూరు ఈ పరిసర ప్రాంతాలలో మనకు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు అయితే ఉంది. గడిచిన మూడు నాలుగు రోజుల క్రితం అయితే ఈ రాయలసీమ బెల్ట్లో మంచి వర్షాలు చూశాము. అదేవిధంగా ఇక్కడ పశ్చిమ తెలంగాణలో కూడా మంచి వర్షాలు నమోదయ్యి నమోదయ్యాయి. ఇప్పుడు వచ్చేసి పూర్తిగా విరుద్ధంగా ఉందన్నమాట ఈ ఈ ప్రదేశాలలో. ఇక్కడ ఉత్తరాంధ్రలో మంచి వర్షాలు చూసే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ఉత్తర తెలంగాణలో కూడా మంచి వర్షాలు చూసే తెల అవకాశాలు ఉన్నాయి. తూర్పు తెలంగాణలో కూడా మంచి వర్షాలు నమోదయ్యే అవకాశాలు రానున్న మూడు నాలుగు రోజుల పాటు అయితే మంచి వర్షాలు చూస్తున్నాము. కనుక కాస్త అప్రమత్తంగా ఉండండి. రాయలసీమలో కూడా కాస్త వర్షాలు అయితే తగ్గుముఖం పట్టే పట్టిందని చెప్పాలి. పూర్తిగా విశ్రమి పూర్తిగా వర్షాలు పడవని కాదు, కానీ మనకు వర్షాలు ఉన్నాయి. మనకు గడిచిన మూడు నాలుగు రోజులతో పోల్చుకుంటే కాస్త ఈ ప్రాంతాలలో మనకు వర్షాలు తగ్గు కాస్త తక్కువనే ఉంటాయి. ఇప్పుడు వచ్చేసి ఉత్తరాంధ్రలో మంచి వర్షాలు ఉండే అవకాశాలు ఉన్నాయి. ఉత్తర తెలంగాణ, పశ్చిమ తెలంగాణలో మంచి సారీ ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలో మంచి వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఈ రానున్న మూడు నాలుగు రోజుల పాటు ఉంది. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు, తోటి మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇలాంటి మంచి మంచి వీడియోలు చేయడానికి నాకు కూడా అవకాశం ఉంటుంది. ఒక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి. Thank you thank you for watching this video. మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాము. Thank you.